జై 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 భారత్ మాతా కీ.
మేము గొడవ చేసినామా? మీ మాట మీద ఆగినాం కదా.
మీకు మసీదు దర్గాలు కడితే మీకు అబ్జెక్షన్ ఉందా సార్?
మేము మేము గొడవ చేసినామా అండి? మేము గొడవ చేసినామా?
ఆగు, నిజాం బోర్డు అని పెడితే మీరు తీపియలేదా? వాళ్ళు ఏమంటారు?
అవును సార్, పర్మిషన్ ఉందా సార్?
అదే అంటారు. అర్థం
మేము అంటున్నాం.
అరే ఇది విగ్రహం సార్, ఇది మున్సిపాలిటీలో విగ్రహాలు అయినది, మున్సిపాలిటీ పర్మిషన్ అయింది, తీర్మానం అయింది, తీర్మానం అయిందండి.
అది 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 కాదు సార్, ఇది విగ్రహం సార్, విగ్రహం సార్ ఇది. ఎన్ని సార్ ఇక్కడ కూడా మేము రిప్రజెంట్ ఉన్నాయి.
అరే తీర్మానం అయింది.
మున్సిపల్ తీర్మానం ఉంది సార్.
నర్సాపూర్ చేసలే, నర్సాపూర్ రోడ్డుకు మసీద్ అయిందండి. అబ్జెక్షన్ చేసినామా? మీకు మీకు పిటిషన్ ఇచ్చినాం చట్టబద్ధంగా, లీగల్ గా ఆర్డీఓ గారికి, తమరికి, కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి ఇచ్చినాము.
ఎన్ని ఉన్నాయి సార్ మన దగ్గర?
అరే నెల క్రితం అండి నర్సాపూర్ రోడ్డుకి, నర్సాపూర్ రోడ్డుకి, నర్సాపూర్ రోడ్డుకి మైదానంలో మస్జిద్ కన్స్ట్రక్షన్ అయింది.
ఎన్ని ఉన్నాయి సార్? పెంటలైన్ సార్, పెంటల స్కూల్ పక్కన సార్. మీరే తీర్మానం ఇచ్చాం సార్. మీకు సమాధానం ఆర్డీ వారికి ఇచ్చాం, కలెక్టర్కి ఇచ్చాం, ఏం స్పందించాలి ఇప్పటి వరకు?
అది ఫొటోస్ వైరల్ అయినాయి. మేము అబ్జెక్షన్ చేయలేదు, మేము పాయింట్ మీదకి పోలే, మేము ల్యాండ్ ఆర్డర్ చేతిలో తీసుకోలే, మేము సిస్టమ్ మీద గౌరవంతో ఉన్నాం. ఇలా మున్సిపాలిటీలో తీర్మానం అయింది. ఇది అంబేద్కర్ వచ్చేస్తా, ఇక్కడ విగ్రహాలు ఉంటాయి, పక్కకు స్వామి విగ్రహాలు పెట్టిరు. తప్పేముంది? మున్సిపాలిటీలోనే ఉంది అది రికార్డు, ఆన్ రికార్డు ఉందండి. అది మేము క్రియేట్ చేస్తారే. విగ్రహం వల్ల ఎవరికి ఇబ్బంది ఉందండి? విగ్రహం శివాజీ విగ్రహం, శివాజీ విగ్రహము నిజామాబాద్ లో లేదా, ట్యాంక్ బండ్ మీద లేదా, భైంసాలో లేదా, నాందేడ్లో లేదా, బోర్గాంలో లేదా? మీకు తెలియదు ఏముంది? మేము ఆగుతున్నాం. మళ్ళీ మేము కూడా
వాళ్ళు కావాలని ఇష్యూ చేస్తారు, కూర్చోరు సార్ ఇక్కడ. వాళ్ళు కావాలని వాళ్ళు కావాలని
కావాలని ఇష్యూ చేస్తున్నారు. మేము మస్జిద్
మాట్లాడుతున్నారు.
అందరు మాట్లాడద్దు.
అగో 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 చాలు చాలు, ఎంతసేపు చాలు, పదిహేను నిమిషాలు మస్తున్నా, పదిహేను సెకండ్.